ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు దాదాపు నలభై రెండు మంది ఆర్ఫెన్స్ ఉన్నారు తల్లిదండ్రులు లేని వాళ్ళు ఏదంటే కూర్చోబెట్టి దాంట్లో సగం మంది కనీసం ఎవరు బాధ్యత ఎవరు లేరు దీనికి మనం ఏదైనా చేయాలని షణ్మోహన్ గారు అలాగే కృష్ణతేజ గారు నా దృష్టికి తీసుకొచ్చారు ఆ రోజు నేను అనుకున్నది ఏంటంటే ముందుగా నేను ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం పదవి తీసుకున్నాక బాధ్యతలు తీసుకున్నాక జీతాలు ఇవన్నీ తీసుకోకూడదని నిర్ణయించుకుంటే అసలు భేరం అవ్వకూడదని కానీ పరిస్థితి ఏమొచ్చిందంటే చాలా మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది అవుతూ ఉంది అందువల్ల ప్రత్యేకించి నేను తీసుకొని అది ఎవరికి ఖర్చు పెట్టాలి అని అనుకుంటే నాకు చదువుకుంటున్న మీకు తల్లిదండ్రులు కుటుంబం అయింది దూరం మీకు మీ భవిష్యత్తుకి ఏదైనా ఉంటే చాలా చాలా బాగుంటుంది అనేది నాకు అనిపించింది దాని తగ్గట్టుగా అడుగు సో ప్రతి నాకు వచ్చే జీవితంలో మొత్తం ఆ డబ్బంతా ఇట్లా మీ భవిష్యత్తుకి ప్రతి ఈ పదవి ఉన్నంతకాలం ఈ ప్రభుత్వం ఉన్నంత కాలం మీరు సంపూర్ణ చదువుకునే వారి నెలకి ఐదు వేల రూపాయలు చొప్పున మీకు అందజేయటం జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా ఇది మీకు ఎంత సహాయపడుతుంది అనేది మీరే చెప్పాలి నాకు మన ఉన్నతాధికారులు అందరూ ఆలోచించారు దీంట్లో ఎక్కడ కూడా ఒక కులం కానీ అనే పట్లు దాంట్లో అన్ని కులాలు ఉన్నారు అందరూ ఉన్నారు ఒకరికి నేను ఒక్క కులానికి నేను మాట్లాడాలి ఆ మనస్తత్వం కూడా లేదు నాకు సో మనస్ఫూర్తి ఇంకోసారి ఆమె దృష్టికి తీసుకొస్తూ ప్రత్యేకించి మీ అందరికీ అంటే పని చేసి సంపాదిస్తుండ ప్రభుత్వం తరఫున చేస్తూ తన నుంచి వచ్చిన జీవితం చాలా బాధ్యతగా నాకు మీరు ఇచ్చిన అధికారాన్ని తిరిగి దాని ద్వారా తద్వారా వచ్చిన డబ్బుని తిరిగి ఏ పిఠాపురం అయితే నన్ను కారణం కాలుగు అదే పిఠాపురం భవిష్యత్తుకి మీరు అందరూ పిఠాపురం భవిష్యత్తు ఇక్కడ ఉన్న పిల్లలందరూ సో మీ భవిష్యత్తు కోసం నేను దీన్ని తిరిగి జీతాన్ని ఇచ్చేస్తున్నాను